సోషల్ స్టడీస్ ప్రాక్టీస్ బిట్స్. భూమి గురించి అధ్యయనం చేసే వ్యక్తులను ఏమంటారు? భూమి గురించి అధ్యయనం చేసే వ్యక్తులను ఏమంటారు? ఆప్షన్ ఏ భూశాస్త్రజ్ఞులు, ఆప్షన్ బి చరిత్రకారులు, ఆప్షన్ సి ఆర్థికవేత్తలు, ఆప్షన్ డి వాతావరణవేత్తలు. So the answer is option A భూశాస్త్రజ్ఞులు. భూమి గురించి అధ్యయనం చేసే వ్యక్తులను భూశాస్త్రజ్ఞులు అంటారు. నెక్స్ట్, భూమి మీద ఎన్ని ఆవరణలు ఉన్నాయి? భూమి మీద ఎన్ని ఆవరణలు ఉన్నాయి? ఆప్షన్ ఏ 3, ఆప్షన్ బి 2, option C 6, option D 4. So the answer is option D 4. భూమి మీద 4 ఆవరణలు ఉన్నాయి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో భూ ఆవరణములకు సంబంధించి సరి అయినది. ఈ క్రింది వాటిలో భూ ఆవరణములకు సంబంధించి సరి అయినది. ఆప్షన్ ఏ శిలావరణం, ఆప్షన్ బి జలావరణం, ఆప్షన్ సి వాతావరణం, జీవావరణం, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. క్రింది వాటిలో భూ ఆవరణముకు సంబంధించి సరి అయినది శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం మొత్తం కూడాను. నెక్స్ట్, భూమిలో ఘనీభవించిన పొర లేదా గట్టిగా ఉండే పై పొర ఏది? భూమిలో ఘనీభవించిన పొర లేదా గట్టిగా ఉండే పై పొర ఏది? ఆప్షన్ ఏ జలావరణం, ఆప్షన్ బి శిలావరణం, ఆప్షన్ సి వాతావరణం, ఆప్షన్ డి జీవావరణం. So the answer is option B శిలావరణం. భూమిలో ఘనీభవించిన పొర లేదా గట్టిగా ఉండే పై పొరని శిలావరణం అంటారు. నెక్స్ట్, జలావరణం అనే పదము హ్యూడర్ అనే ఏ భాషా పదం నుంచి వచ్చింది? జలావరణం అనే పదం హ్యూడర్ అనే ఏ భాషా పదం నుంచి వచ్చింది? Option A Latin, option B Paris, option C ఆంగ్లం, option D Greek. So the answer is option D Greek. జలావరణం అనే పదం హ్యూడర్ అనే గ్రీకు భాషా పదం నుండి వచ్చింది.
నెక్స్ట్, భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఏమంటారు? భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఏమంటారు? ఆప్షన్ ఏ జలావరణం, ఆప్షన్ బి శిలావరణం, ఆప్షన్ సి వాతావరణం, ఆప్షన్ డి జీవావరణం. So the answer is option C వాతావరణం. భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను వాతావరణం అంటారు. నెక్స్ట్, అట్మాస్ అన్న గ్రీకు పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ నీరు, ఆప్షన్ బి ఆవిరి, ఆప్షన్ సి పొగ, ఆప్షన్ డి వర్షం. So the answer is option B ఆవిరి. అట్మాస్ అన్న గ్రీకు పదానికి అర్థము ఆవిరి అనే అర్థం అన్నమాట. నెక్స్ట్, క్రింది వాటిలో వాతావరణంలో ఉండే అంశాలు ఏవి? క్రింది వాటిలో వాతావరణంలో ఉండే అంశాలు ఏవి? ఆప్షన్ ఏ ప్రాణవాయువు, ఆప్షన్ బి నత్రజని, ఆప్షన్ సి బొగ్గు పులుసు వాయువు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. క్రింది వాటిలో వాతావరణంలో ఉండే అంశాలు ప్రాణవాయువు, నత్రజని, బొగ్గు పులుసు వాయువు మొదలైనవన్నీ కూడాను. నెక్స్ట్, బయోస్పియర్ అనే పదము బయోస్ అనే ఏ భాష పదం వల్ల వచ్చింది? బయోస్పియర్ అనే పదము బయోస్ అనే ఏ భాషా పదం వల్ల వచ్చింది? Option A Greek, option B Latin, option C Arabic, option D Sanskrit. So the answer is option A Greek. Biosphere అనే పదం బయోస్ అనేటువంటి గ్రీకు పదం నుంచి వచ్చింది. నెక్స్ట్, గాలిలో ఎంతో ఎత్తున, సముద్రాలలో ఎంతో లోతున ప్రాణులు బ్యాక్టీరియాతో సహా ఉండే ఆవరణం. గాలిలో ఎంతో ఎత్తున, సముద్రాలలో ఎంతో లోతున ప్రాణులు బ్యాక్టీరియాతో సహా ఉండే ఆవరణం. ఆప్షన్ ఏ జీవావరణం, ఆప్షన్ బి వాతావరణం, ఆప్షన్ సి శిలావరణం, ఆప్షన్ డి ఏది కాదు. So the answer is option A జీవావరణం. గాలిలో ఎంతో ఎత్తు, సముద్రాల్లో ఎంతో లోతు ఉన్నటువంటి ప్రాణులు బ్యాక్టీరియాతో సహా ఉండే ఆవరణమే జీవావరణం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి.